Hey guys, good morning అందరికీ. సో ఇప్పుడైతే జల్దీ జల్దీ ఫటాఫట వాకింగ్ పోదాం, చలో పదండి. గాయస్ ఇప్పుడే వాకింగ్కి వచ్చినాం, వాకింగ్ అయితే అయిపోయింది ఇక. సూర్యుని చూడుర్రి గాయస్ ఎట్లున్నది గాయస్. యో సూర్యుడు చూడుర్రి, మీకు కనబడుతున్నదా? మీకు బ్యాక్ కెమెరా నుంచి చూపిస్తా. చూస్తున్నారా ఎంత మంచిగా కొడుతుంది సూర్యుడు. గాయస్ ఇప్పుడు మా బాయ్ షాప్లోకి వచ్చినాము, వేసేస్తాడట కోళ్ళని. బజ్జీలు తెచ్చుకున్నాము,
మనుషుల్ని కోళ్ళని కాదు.
ఇక తింటాం. ఆకలి అవుతుంది, గరం గరం ఉన్నది, చలి చలి గుద్దాలుగా పెడుతున్నాయి. అవ్వ ఇది ఏం మళ్ళీ బజ్జీల వీడియో ఇవాళ.
మళ్ళీ బజ్జీల వీడియో
భయ్యతోడ ప్యాజ్ దాలు అవసరం లేదు ఇక్కడ, ఎందుకంటే ఆటోమేటిక్ వేసేస్తాడు. దారా తినుదా.
బజ్జీల వీడియో వస్తున్నాయని డిసప్పాయింట్ అయ్యారా? ఇప్పుడు వస్తాయి, ఇప్పటి నుంచి రోజు వస్తాయి.
బజ్జీల వీడియోస్ కావాలంటే కామెంట్ చేయాలి మీరు, బజ్జీల వీడియోలు వస్తాయి. గాయస్ బయట ఫుల్ చలి పెడుతుంది, అట్లా అని చెప్పేసి మనం ఇంట్లో ఏం జుగాడు చేసినామో చూస్తారా. ఇంట్లో ఏదైతే జుగాడు చేసినా ఫుల్ చలి పెడుతుంది బయట, మంచిగా కాపుకోవచ్చు ఇంట్లోనే. చూసిరా గైస్, చలికి ఇంట్లో ఏదేదో చేసుడు ఉన్నది, ఇంట్లోనే ఫైర్ క్యాంప్ వేసిన ఇక అట్లున్నది బయట మరి చలి. సో అంతే గైస్, ఈరోజు బ్లాగ్ అయితే ఇంతే. రేపటి బ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.